మన యొక్క శక్తిని, ఉనికిని, బలాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఫిబ్రవరి 14వ తేదీ మహాసభ జరగాలి. ఒకరి నీడన మనం బ్రతకడం లేదు, ఒకరి మోచేతి నీళ్లు మనం తాగడం లేదు. ఇది ఒక అభిమానానికి గుర్తు, ఒక గౌరవానికి ప్రతీక. అందుకోసం పేదలందరూ లక్షలాదిగా తరలి రావాలి. ఎందుకనంటే అది స్వాభిమానానికి చిహ్నం. అందుకోసం ఈ మహాసభకు ఆ విధంగా వచ్చే విధంగా ప్రోత్సహించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇది రేపటి ఒక మార్పుకి పునాది. ఎందుకోసమంటే మనం అందరం కూడా ఒక మార్పు కోరుకుంటూ ఉన్నాము. ఇప్పుడున్నటువంటి చరిత్రను తిరిగి రాయాలి, నూతన చరిత్రను నిర్మించాలి అని ఆలోచిస్తూ ఉన్నాము. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా ఒక పునాది అనేటువంటిది వేయాలి. అది ఫిబ్రవరిని జరిగే 14న జరిగే ఆ మార్పుకి ఒక పునాది రాయి వేయాలి. అందుకోసం ఒక ప్రతిష్టగా తీసుకోమని నేను కోరుతున్నాను. ఎందుకనంటే మనం ఇప్పటి వరకు ఎన్నో రకాల సభలు, సమావేశాలు నిర్వహించి ఉంటాము, ఎంతో మంది దగ్గరికి వెళ్ళుంటాము. ఈ ఎవరు సభ పెట్టినా, ఎవరు సమావేశం పెట్టినా వెళ్లే జనం పేద జనమే. కాబట్టి అది ఎవరో నాయకులు ఏర్పాటు చేసి, ఎవరో నాయకుల కోసం జరిపించి, ఎవరో నాయకుల్ని మనం ముగ్ధుల్ని చేయడానికి, తృప్తిపరచడానికి జరిగేటువంటి సభలు ఇన్నాళ్లుగా జరిగిన సభలు, మనం హాజరైనటువంటి సభలు. కానీ ఈరోజు మనము జరుప తలపెట్టినటువంటి సభ ఎవరినో తృప్తిపరచడానికి కాదు, మన కోసం మనం జరుపుకునే సభ, పేద జనం కోసం పేదలు జరుపుకునేటువంటి సభ. కాబట్టి మన కోసం మనం జరుపుకునే సభని మనం ప్రతిష్టగా జరుపుకోవాలి, ఒక పౌరుషంతో జరుపుకోవాలి. అందుకోసం నేను రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఆ రకమైనటువంటి ఒక దృక్పథంతో, ఒక సిద్ధాంతంతో, ఒక ఆలోచనతో అందరూ కూడా తరలి రావాలనేటువంటి ఒక పిలుపునిస్తూ, నేను మొదటి రోజు అడుగు పెట్టిన జూలై 23 నుంచి మొదటి దశ ముగిస్తున్న ఫిబ్రవరి 2వ తేదీ వరకు ప్రతి సభలోనూ, ప్రతి సమావేశంలోనూ మన ఉనికిని, మన గౌరవాన్ని, మన బలాన్ని, మన శక్తిని నిరూపించుకునేటువంటి ఒక వేదిక నిర్మాణం కోసం పిలుపునిస్తాను. పిలుపు అందిందే తడవుగా కదం తొక్కి ముందుకు రండి అని ప్రతి గ్రామంలోనూ, ప్రతి నగరంలోనూ, ప్రతి పట్టణంలోనూ చెప్పడం జరిగింది. ఆ పిలుపే ఈ పిలుపు.
నిరుపేదలకు నేస్తం నువ్వు, ప్రజలకు దొరికిన అస్త్రం నువ్వు, బడుగు బలహీన వర్గ సంక్షేమ వారధి నువ్వు, జన హృదయం గెలిచిన నేతవు నువ్వు, ప్రజానేస్తమై నిలిచావు, మార్గదర్శివై ముందుకు నడిపే దళపతివైనావు. నీవు జన్మించిన ఈ నేల మురిసేనయ్యా, నీవు జన్మ జన్మల బంధమంటూ కదిలావయ్యా.